Hi friends, student Badi YouTube ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ రంగ ఆధీనంలో పనిచేసే బ్యాంక్లో మనకు క్లర్క్ ఉద్యోగాలు రిలీజ్ అయ్యాయి. 8,000కు పైగా ఈ పోస్టులను రిలీజ్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో మనకు 12వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. నాకు కొంచెం బిజీ ఉండటం వల్ల నేను ఈ వీడియో చేయలేకపోయినాను. ఇంకా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా ఎవరికైనా తెలియనట్టయితే వీడియోని చివరి వరకు చూడండి. చివరికి వరకు చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మనకు ఎస్బీఐ నుంచి so junior associate customer support sales అని మనకు ఒక 8,000కు పైగా పోస్టులు అనేది రిలీజ్ చేశారు. సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఆన్లైన్ అప్లికేషన్స్ మనకు 12 నుంచి స్టార్ట్ అయ్యాయి. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మనకు మే 3వ తారీఖు వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే వీటికి సంబంధించిన మనకు సెలక్షన్ ప్రాసెస్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఆ తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది మనకు జూన్లో ఉంటుంది, మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు ఆగస్ట్లో ఉంటుంది. సో ఆ తర్వాత మనకు పోస్టింగ్ అనేది సెలక్షన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంది. So application invited in eligible Indian citizen junior associate customer support sales, వీటిని క్లర్క్ ఉద్యోగాలను కూడా అనుకోవచ్చు. అయితే ఎవరైతే అప్లై చేసుకుంటారో ఏదైనా ఒక స్టేట్కు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. మనకు స్టేట్ల వారీగా ఖాళీల వివరాలు అనేది ఇవ్వడం జరిగింది. అయితే సో వీటికి సంబంధించిన రీడింగ్, రైటింగ్, స్పీకింగ్ అనేది, అండర్స్టాండింగ్ అనేది ఒక టెస్ట్ నిర్వహిస్తారు. సో ఎవరైతే 10th class intermediate certificate provide చేస్తారో వాళ్ళకి ఎటువంటి టెస్ట్ అనేది ఉండదు. సో వాళ్ళు డైరెక్ట్గా టెస్ట్ లేకుండానే వారు అది చేసుకోవచ్చు. అయితే జూనియర్ అసోసియేట్ అనేది మనకు circle transfer, inter state transfer అనేది కూడా అవైలబుల్ లేవు, no provision inter circle transfer అనేది ఇవ్వడం జరిగింది. అయితే మొత్తం మనం ఖాళీలు చూసినట్టయితే 8,500 చిల్లర మనకు ఖాళీ అనేది రిలీజ్ చేశారు. 8,593 ఖాళీలు ఉన్నాయి. సో దీంట్లో మనకు చూసినట్టయితే తెలంగాణ హైదరాబాద్లో ఖాళీలు 425 ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఖాళీలు లేదు. సో ఎవరైనా ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటే హైదరాబాద్ తెలంగాణ కూడా ఆంధ్ర క్యాండిడేట్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఈ పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే అప్లై చేసుకోండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసినట్టయితే సో గ్రాడ్యుయేషన్ ఈ పోస్టులకి, క్లర్క్ పోస్టులకి ఏదైనా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫైనల్ ఇయర్ ఫైనల్ సెమిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. కానీ ఆగస్టు 31వ తారీఖు వరకు మీరు పాస్ అయినట్టుగా ప్రూఫ్ అనేది మీరు చూపించాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసినట్టయితే 1/4/2019 వరకు 20 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇక అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి 10 ఇయర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తారు.
పోస్టులకు సంబంధించిన పే స్కేల్ మనకు శాలరీ చూసినట్టయితే కనీసం 20,000 రూపాయల నుంచి మనకు శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అలాగే బ్యాంక్ క్లర్క్ ఉద్యోగం కాబట్టి చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఒకసారి ఈ పోస్టింగ్ అనేది రావడంతో మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే మనకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో సో 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్ చొప్పున మనకు 1 అవర్లో ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. సో దీంట్లో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. 1/4 4 క్వశ్చన్లు రాంగ్ ఆన్సర్ చేసినట్టయితే మనకు ఒక క్వశ్చన్ ఒక మార్క్ తీసేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఫేజ్ 2లో మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ మెయిన్ ఎగ్జామినేషన్లో 190 క్వశ్చన్స్కి 200 మార్క్స్ చొప్పున 2 hours 40 minutesలో మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. వీటికి సంబంధించిన కంప్లీట్ syllabus, ఆ తర్వాత కంప్లీట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉన్నాయి. ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా ఎవరైనా డిగ్రీ ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు సో అప్లై చేసుకోండి. ఇక అప్లికేషన్ ఫీజు వివరాలు మనం చూసినట్టయితే ST, PW, ex servicemen candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకి 125 రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఇక జనరల్ అండ్ OBC, EWS క్యాండిడేట్స్కి 750 రూపాయల ఫీజు ఉంటుంది. సో ఇది online gateway payments, debit card, credit card ద్వారా మనం ఈ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. సో ఇది SBI నుంచి రిలీజ్ అయిన క్లర్క్స్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అప్లై చేసుకోండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah. Take you like a pill.